గడలపల్లి గ్రామంలో పాహుండి పారి కుపార్ లింగోకట్ ముండా జెండా ముట్టి పూజ. ఇక ఈ సందర్భంగా సర్పంచ్ ఫోరం జిల్లా అధ్యక్షుడు మడవి గుణావత్ రావు, అలాగే జిల్లా సర్మేడి కుర్సెంగా మేథిరావు మాట్లాడుతూ బుధవారం రోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జాతర కొనసాగుతుంది. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్యక్రమానికి సంబంధించినటువంటి కరపత్రాలు విడుదల చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఆదివాసీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మావ కోరెంజ మంత. కాబట్టి సేమ్ సందర్భంగా జాతర ప్రతి ఏటా వాసి దుకాణకు దుకాణదారు మొత్తం అన్ని రకాల దుకాణకు వాసి ఉద్దాంతను. ఆ జాతరకి విజయవంతం అంత. కాబట్టి ప్రతి ఏటా బాయి దాదరి మొత్తం వాయనింజరే నావ కోరెంజ మంత. జై. ఇది వాయివల్ తారీఖు 7 తారీఖు, 7 తారీఖు నుండి పాండి కుపార్ లింగన ఇది పూజా కార్యక్రమం అంతా. అది పూజా కార్యక్రమంగా మావ జాతి సేవక కాబట్టి ఇది మండల్తా మత్తురు బోర్ కోల్తురు ఆయిర్, బోర్ బచ్చలు ఆయిర్, బోర్ పూజారి ఆయిర్, బోర్ నాయకత్వం ఆయిర్. అది మా పాండి కుపార్ లింగ గురువు కాబట్టి తాను పూజ కార్యక్రమం తప్పనిసరి.
ఈరోజు కుమ్రంభీం జిల్లాలోని తిర్యాని మండల కేంద్రంలో ఏదైతే ప్రతి సంవత్సరం చేస్తున్న ప్రోగ్రాం గడలపల్లి గ్రామంలో పాండిపారి కుపార్ లింగు మా గోండి యొక్క ధర్మగురు మా సాంస్కృతిక సాంప్రదాయాలను ఉద్దేశించి మా యొక్క ఆచారాలను ముందర పెట్టుకొని ఫిబ్రవరి నెలలో 5 నుంచి 5, 6 సాంస్కృతిక సాంప్రదాయాల ప్రోగ్రాంలు ఉంటాయి. 7 తారీఖు నాడు పూజ ఉంటుంది, దర్బార్ ఉంటుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంలో ఇవాళ మండలంలోని జడ్పీటీసీ గారు కావచ్చు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు కావచ్చు, ఆదివాసీ సంఘ నాయకులు, మహిళా సంఘ నాయకులు అందరితో కలిపి ఇవాళ మేము కరపత్ర విడుదల చేయడం జరిగింది. ఈ ప్రోగ్రానికి కుమ్రంభీం జిల్లాలోని ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి ఈ పూజ కార్యక్రమం వచ్చేసి ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని, అలాగే క్రీడాకారులు కూడా ఇవాళ కబడ్డీ క్రీడలు పెట్టడం జరిగింది. దాంతోపాటు ఏదైతే 5, 6 తారీఖు నాడు, 6, 7 తారీఖు నాడు జాతర నిర్వహించడం జరుగుతుంది కాబట్టి వ్యాపార